Let us turn to Luke second chapter and verse nineteen.
లూకా సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూద్దాము.
Mary kept all these things and pondered them in her heart,
Mariya ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
or treasured all these things in her heart.
ఆమె తన హృదయంలో వీటన్నిటినీ కూడా భద్రం చేసుకుంది.
Uh, we value some ornaments, gold, and valuable things, and we treasure them properly.
మన మనము కొన్ని విలువైనటువంటి వస్తువులను, ఆభరణాలు అన్నింటినీ కూడా ఆ సంపదలాగా అన్నింటినీ కూడా ఎంతో భద్రంగా దాచుకుంటాము.
We put them in bank
వాటిని మనము బ్యాంక్లో పెడతాము.
and we put them in lockers.
అదే రీతిగా లాకర్స్లో లాకర్స్లో కూడా పెడతాము.
We are, uh, so Mary, Mary was pondering and are treasuring all those things in her heart.
ఇక్కడ మరియను చూసినట్లయితే మరియా ఆ మాటలన్నిటినీ కూడా హృదయంలో భద్రంగా దాచిపెట్టుకొని ఉంది.
What were those words? The words of angels, the words of shepherds, and the words of Elizabeth, and the word of God.
మరి మరియ భద్రం చేసుకున్న మాటలు ఏంటి అంటే ఆ యొక్క దూతలు చెప్పినటువంటి మాటలు, గొర్రెల కాపరులు చెప్పిన మాటలు, దేవదూత చెప్పిన మాటలు, ఎలిజబెత్ చెప్పిన మాటలు, వాటన్నిటినీ కూడా భద్రంగా దాచిపెట్టుకుంది తన హృదయంలో.
What the angel told her.
మరి దేవదూతలు ఆమెకు ఏం చెప్పారు?
So about the son that God was giving to her,
దేవుడు ఆమెకు అనుగ్రహించబోయేటువంటి కుమారుని గూర్చి దేవదూతలు సెలవిచ్చారు.
how the son would be.
ఏ రీతిగా ఆ కుమారుడు ఉండబోతున్నాడు?
He'll sit on the throne of David.
అతడు దావీదు సింహాసనం పైన ఆసీనుడవుతాడు.
There is government on his shoulders.
అతని భుజముల మీద రాజ్యభారం ఉంటుంది.
Yeah, seventeenth verse.
పదిహేడవ వచనము, త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి.
Here we see about shepherds.
మనము గొర్రెల కాపరులను గూర్చి చూసాము.
They all of a sudden, those people, they gathered around manger, and the little one in the manger, and the Mary and Joseph.
ఆ యొక్క గొర్రెల కాపరులు అకస్మాత్తుగా అక్కడికి వెళ్ళి ఆ యొక్క పశువుల శాలలో తొట్టిలో పండుకొని ఉన్న శిశువు చుట్టుముట్టారు. మరియను యోసేపును చూశారు.
They are with stinking dress.
వారి యొక్క మురికి వస్త్రాలతో,
Yeah, but their heart was pleasing unto God.
వారి వస్త్రాలు మురికిగా ఉన్నప్పటికీ కూడా వారి హృదయాలు మాత్రం దేవునికి సంతోషపెట్టే హృదయాలుగా ఉన్నవి.
It was so strange things to Mary.
అదంతా కూడా మరియ చూసినప్పుడు ఆమెకి ఎంతో వింతగా ఉంది.
So she did not forget anything, but she was pondering.
కానీ మరి మరియ ఇవన్నీ చూసినప్పుడు ఏ విషయాన్ని ఆమె విడిచిపెట్టలేదు, కానీ వాటన్నిటిని కూడా తలపోసుకుంటుంది.
eighteenth verse, she.
పద్దెనిమిదో వచనము, గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి.
So those are wonderful things.
అవన్నీ కూడా ఆశ్చర్యమైన సంగతులు.
Touch the hearts of the hearers.
విన్నవారి యొక్క హృదయాలన్నిటినీ కూడా ఆ మాటలు తాకగలుగుతున్నవి.
Let us also see again Luke first chapter
అదే రీతిగా లూకా సువార్త మొదటి అధ్యాయము
and thirtieth verse.
ముప్పయో వచనం చూసినట్లయితే ఇక్కడ మనం గాబ్రియేల్ దూతను చూస్తా ఉన్నాము.
Here we, we see Gabriel. Yeah, he said, fear not.
ఇక్కడ భయపడకుము అని ఆ దేవదూత చెప్తున్నాడు.
The Lord found favor in your life.
దేవుని వలన నీవు కృప పొందితివి.
And thirty-first verse, he shall be called the Son of the Most High.
ముప్పై ఒకటో వచనము,
The Lord God shall give him the throne of David.
నీవు గర్భం ధరించి కుమారుని కానీ ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
So all,
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
what a wonderful words.
అవి ఎంత ఆశ్చర్యకరమైనటువంటి ఆ మాటలు.
That, that thirty-seventh verse,
ముప్పై ఏడవ వచనం చూసినట్లయితే
the angel, he said, with God nothing is impossible.
అక్కడ దేవుని దూత చెప్తా ఉన్నాడు, దేవుని చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు.
Yeah, nothing impossible with God.
దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, ఏది నిరర్ధకము కాదు ఆయన చెప్పింది.
She accepted everything.
ఆ రీతిగా చెప్పినప్పుడు ఆమె ఆ మాటలన్నింటినీ కూడా అంగీకరించింది.
So when we hear the word of God,
మరి మనం దేవుని వాక్యం వింటున్నప్పుడు
we are time and again we are hearing the word of God here.
మళ్ళీ మళ్ళీ మనం ఇక్కడికి వచ్చినప్పుడల్లా దేవుని వాక్యం వింటూ ఉంటాము.
We are also listening to the word of God through the messages on uh, YouTube and so on.
అదే రీతిగా యూట్యూబ్లలో వచ్చేటువంటి మన వర్తమానాల ద్వారా కూడా దేవుడు మాట్లాడుట అనేది మనం వింటున్నాము.
Sometimes, sometimes God is speaking to you through the word of God directly,
కొన్ని మార్లు దేవుని వాక్యం ద్వారా సూటిగా దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటాడు.
through the words that are kept in your heart.
మరి మీ హృదయాల్లో పెట్టబడినటువంటి ఆ మాటల ద్వారా
But Mary accepted everything.
Mariya చెప్పబడిన సమస్తాన్ని కూడా అంగీకరించింది.
That is the power of God, power of the Holy Spirit.
అది దేవుని శక్తి, పరిశుద్ధాత్ముని శక్తి.
The angel said, the Holy Ghost will come upon you
దేవుని దూత చెప్పాడు, పరిశుద్ధాత్ముడు నీ మీదకొస్తాడు, అప్పుడు నువ్వు గర్భం ధరిస్తావు.
and you will be conceived. That is the power.
అది శక్తి.
The power of God makes you to ponder over all these things and to rejoice in the Word of God.
దేవుని శక్తి మనలో ఉంచబడినటువంటి మాటలన్నిటిని కూడా తలపోసుకోవడానికి, వాటిని బట్టి సంతోషించడానికి సహాయం చేస్తాడు.
It depends upon your response.
అది నీ స్పందన పైన ఆధారపడి ఉంటుంది.
That word may be a strong word, it may be a new word, or it may seem that you, you cannot accept that.
నీకు చెప్పబడే ఆ మాటలు ఒకవేళ అది వింతైనదే కావచ్చు, లేకపోతే అది ఎంతో బలమైనది కావచ్చు, కానీ
It, it seems unacceptable.
అది ఒక్కొక్కసారి నీకు అది అంగీకరించగలిగినదా అన్నంతగా కూడా ఉండవచ్చు అట్టి మాటలు.
It depends upon your response.
కానీ అదంతా కూడా నీ స్పందన పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది.
It may be a strong rebuke.
అది ఒకవేళ తీవ్రమైనటువంటి గద్దింపే కావచ్చు,
It may be a bitter word.
అదొక చేదు మాట అయి ఉండొచ్చు.
But if your heart is not right with God,
కానీ నీ హృదయం దేవుని ఎదుట సరైనదిగా లేకపోతే
your response will be negative. <clears throat>
నీ యొక్క స్పందన అనేది అది వ్యతిరేకంగా ఉంటుంది.
It will not be sweeter than the honey in your heart.
అలాంటప్పుడు అది తేనె కంటే మధురంగా నీ యొక్క హృదయంలో ఉండదు.
Remember, God's dealings always will not be like honey.
దేవుని సంప్రదింపులు అనేవి అన్ని మార్లు తేనె వలె మధురంగా ఉంటాయని ఏమి జ్ఞా అనుకోవద్దు.
The, the word of God, the word of God may be sweeter.
దేవుని వాక్యము మధురంగా ఉండేదే కావచ్చు, అది బలమైనది కావచ్చు, కానీ నీ హృదయం సరైనదిగా లేకపోతే నీ హృదయంలో ఏది జరగదు.
It may be mighty. But if your heart is not right, nothing will happen in your heart. You will become like a stone.
నీవు ఒక రాతి వలె అవుతావు.
You cannot respond positively,
అప్పుడు నీవు ఒక సరి అయిన విధానంలో స్పందించలేకపోతావు.
but you will act according to the word which you hear.
కానీ నీవు దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు ఆ వాక్యానుసారంగా వ్యవహరించగలగాలి.
As per the response, what did she do? What Mary did?
ఆ యొక్క మాటలు విన్న తర్వాత మరియ మరి ఏ రీతిగా స్పందించింది?
thirty-ninth verse.
ముప్పై తొమ్మిదవ వచనం.
What did she do?
మొట్టమొదటగా ఆమె అంగీకరించింది. ఆ తర్వాత ఆమె ఏం చేసింది?
Mary arose.
మే మరియ లేచి, ఆమె లేచింది.
Yeah, she arose. You have to arise from your situation.
నీ పరిస్థితి నుండి నీవు లేవాలి.
I don't know in what situation you are in.
నీవు ఏ పరిస్థితుల్లో ఎలాంటి స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీ స్పందన ఏ రీతిగా ఉంది?
What is your response? She arose, that's all.
ఆమె లేచింది అంతే.
Immediately she arose.
వెంటనే ఆమె లేచింది.
You must take action immediately.
నీవు వెంటనే నీ స్పందన అనేది జరిగించాలి.
Otherwise, your negative thinking will become poison in your heart.
లేదంటే నీ వ్యతిరేక తలంపులు నీకు విషపూరితంగా మారుతాయి.
So it depends upon the response.
అది నీ స్పందన పైన ఆధారపడి ఉంటుంది.
When your heart rebukes you,
నీ హృదయము నిన్ను గద్దిస్తున్నప్పుడు దానికి నువ్వు స్పందించు.
respond to it. God's Spirit works in your heart.
దేవుని ఆత్మ నీలో పనిచేస్తూ ఉంటాడు.
Don't reject the rebuking or the dealings of the Holy Spirit.
అలాంటప్పుడు పరిశుద్ధాత్ముని యొక్క సంప్రదింపులను, గద్దింపులను నువ్వు ఎదిరించవద్దు.
She pondered over the, these things positively.
మరియ ఈ విషయాలన్నిటినీ కూడా ఎంతో సరి అయిన రీతిగా ఆమె తలపోసుకుంటుంది.
and set her journey to the hill country.
ఆ తర్వాత ఆమె ఆ యొక్క కొండ ప్రాంతంనకు వెళ్ళాలి అనే ప్రయాణాన్ని ఆమె పెట్టుకుంది.
She alone went to the house of Elizabeth.
ఒంటరిగా ఎలిజబెత్ ఉన్నటువంటి ఇంటికి వెళ్ళిపోయింది.
So what was she doing in the journey?
మరి ఆ ప్రయాణం అంతట్లో ఆమె ఏం చేస్తుంది?
Pondering over the words.
ఆ మాటలన్నిటినీ కూడా తలపోసుకుంటుంది.
You think about your journeys,
మీరు మీ ప్రయాణాలను గూర్చి తలంచండి.
maybe a bus journey or train journey.
Car ప్రయాణమైనా, bus ప్రయాణమైనా, ట్రైన్ ప్రయాణమైనా
How was her heart?
ఆమె హృదయం ఏ రీతిగా ఉంది ఆ ప్రయాణం అంతా?
forty-seventh verse.
నలభై ఏడవ వచనం, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను.
Rejoicing in God
ఆమె దేవుని యందు ఆనంది రక్షకుని యందు ఆనందిస్తా ఉంది.
and of her Savior. The Savior was in her womb.
ఆ రక్షకుడు తన గర్భంలోనే ఉన్నాడు.
The God was above.
దేవుడు ఆకాశమందున్నాడు.
She was surrounded by the works of the Holy Spirit.
ఆమె పరిశుద్ధాత్ముని క్రియల చేత, సంప్రదింపుల చేత
There was rejoicing in her heart.
ఆమె నింపబడింది. అదే రీతిగా ఆమె అంతరంగంలో ఉత్సాహం ఉన్నది.
Why we are gathering here on Saturday nights?
ఇక్కడ శనివారపు ఆ సమయాల్లో మనం అందరం ఎందుకు సమకూరు
To prepare our hearts.
ఎందుకు సమకూరుతున్నాము అంటే మన హృదయాలను సిద్ధపరచుకోవడానికి.
When you allow the Holy Spirit to work in your heart,
మీరు పరిశుద్ధాత్మునికి అనుమతించి మీ హృదయాల కార్యం జరిగించడానికి అనుమతిస్తారు.
to work when you respond to the dealings of the Holy Spirit positively,
పరిశుద్ధాత్ముని సంప్రదింపులకు సరైన రీతిగా మీరు స్పందించగలిగినప్పుడు
really there will be rejoicing in your heart.
నిజంగానే మీ హృదయంలో ఉత్సాహం ఉంటుంది.
When you get rejoicing in your heart,
మీ హృదయంలో సంతోషం ఎప్పుడు మీరు పొందుకున్నారు?
only when you allow the Word of God to work in your heart.
దేవుని వాక్యము మీలో కార్యం జరిగించడానికి మీరు అనుమతించినప్పుడే సంతోషం పొందుకోగలుగుతారు.
If there is no proper word in your heart,
ఒకవేళ నీ హృదయంలో సరి అయిన వాక్యం లేకపోతే
you will not have any wisdom.
నీకు జ్ఞానం ఉండదు,
You will not have any knowledge.
నీకే తెలివి ఉండదు.
Only the Word of God will give you wisdom and knowledge.
దేవుని వాక్యము మాత్రమే నీకు జ్ఞానమును, తెలివిని ఇవ్వగలుగుతుంది.
It is the most important thing to be pondered over in your heart.
అది చాలా ప్రాముఖ్యమైన విషయము. నీ హృదయంలో వాటన్నిటిని తలపోసుకోవడము అనేది.